పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఈ సంవత్సరం 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక విద్యార్థులకి కాస్త ఏకాగ్రత తగ్గుతుంది చదువు పట్ల, తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అయితే బాగా కష్టపడే శ్రమ పడిన వాళ్ళకి మాత్రం మంచి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే మీకు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి లేదా మీకు బాగా దగ్గరగా ఉద్యోగాల అవకాశాలు వచ్చినటువంటి వారికి చివరిదాకా చేజారే పరిస్థితులు కనపడతాయి. అలాగే చాలామందికి ఏమిట్రా అంటే కనుక ఏదో బ్యాంకు ఉద్యోగాల కోసం కానీ లేదా టీచర్స్ కోసం కానీ ప్రయత్నం చేసే వాళ్ళకి, లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, లేదా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంచెం ఆలస్యంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కొంచెం ధన నష్టం కనపడుతోంది, నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి, బ్రోకర్స్ వల్ల నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విజయం కనపడుతోంది. వ్యాపారం చేసే వారికి బాగా కలిసి వస్తుంది, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నమ్మక ద్రోహాలు అయితే మాత్రం ఉన్నాయి కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. వివాహం చేసుకునేటటువంటి వారందరూ కూడా వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహంలో ఏదైనా గొడవలు పడినా భార్యాభర్తల మధ్య తగాదాలను కూడా సమస్యలు పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరికైతే రెండో పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు ప్రయత్నం చేసుకుంటారో వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. సంతానం కలగక ఇబ్బంది పడే వారికి ఈ సంవత్సరం సంతాన యోగ్యత ఎక్కువగా కనపడుతోంది. అలాగే ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళకి లేదా వైద్యం చేయించుకునే వారికి కూడా సంతాన ప్రాప్తి అయితే కనపడుతోంది. ఆర్థిక విషయాల్లో మార్పులు తీసుకోగలుగుతారు, ఆర్థికంగా డబ్బులు ఆదా చేసుకోగలుగుతారు, రుణాలు తీర్చగలుగుతారు, పొదుపు చేయగలుగుతారు, మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు, చాలా ఖర్చులు అదుపులో పెట్టుకోగలుగుతారు. ఈ సంవత్సరం రుణాలు మంజూరయ్యే అవకాశాలు, రుణాల ద్వారా వ్యాపారాల్లో కానీ లేదా వ్యవహారంలో కానీ వ్యవసాయంలో కానీ అభివృద్ధి కనపడుతోంది. ఈ సంవత్సరం రుణాల విషయంలో తీసుకునేటప్పుడు ఇచ్చేటప్పుడు కూడా ఎక్కువ జాగ్రత్తలు మాత్రం తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు బాగా లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు బాగా ఫలిస్తాయి. విదేశాల్లో ఉండేటటువంటి వారు కూడా విశేషమైనటువంటి అవకాశాలు, గృహయోగ్యత కనపడుతోంది. ప్రేమ వ్యవహారాల్లో ఉండే ఇబ్బందులు తగ్గుతాయి. ప్రేమ విషయంలో కొంచెం ఆనందంగా కాలం గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వివాదాలకి కోపతాపాలకి మాత్రం ప్రేమికులు దూరంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. వృత్తి పనులు చేసేవాళ్ళు మాత్రం ఎక్కువ కుల వృత్తులు చేసేవాళ్ళు కానీ, చేతి పనులు చేసేవాళ్ళు కానీ, వృత్తి వ్యవహార పనులు చేసేవారు కానీ వీళ్ళందరికీ కూడా విపరీతమైన శ్రమ ఉంటుంది. కానీ చక్కని గౌరవ మర్యాదలు లభిస్తాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఎదుగుదల కనపడుతోంది, ఆర్థిక ప్రాప్తి అయితే కనపడుతోంది. అయితే అనవసరమైన విషయాలు కలగజేసుకోవడం కానీ లేదా ఆస్తి వివాదాలు పెట్టుకోవడం కానీ, అన్నదమ్ములతో అక్కచెల్లెలతో గొడవలు కానీ మంచిది కాదు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. పని చేసే చోట కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఈ సంవత్సరం. మిగతా అన్ని రంగాల వారికి కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సంవత్సరం అనుకూల వాతావరణం ఎక్కువ కనపడుతుంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఈ నక్షత్రం వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.